Hi guys, welcome back to the my new video, Palleturu Papanpet Abbayi. ఈ రోజు అయితే మేమైతే మన టోంకిన్ పాదయాత్రకు అయితే వెళ్తున్నాం. బట్ మేమైతే బైక్ మీద వెళ్తున్నాం. సో మాది పాదయాత్ర కాదు, బండి యాత్ర. చాలా మంది అయితే పాదయాత్రతో వస్తున్నారు. సో మేమైతే ఇక అనుకోకుండా అయితే బైక్ యాత్ర అయిపోయింది. ఇక మేమైతే అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే బైక్ అయితే అవైలబుల్ చేయలేదు. సో అందుకోసం మనం పార్కింగ్ ప్లేస్ లో పెట్టి అక్కడికి వెళ్ళేసే వరకు అయితే ఫుల్ మంది రష్ అయితే ఉండే. ఆ రష్ లో పడి అయితే ఇక లోపలికి అయితే ఎలాగ వెళ్ళడానికి ట్రై చేస్తే వెళ్ళడానికి అయితే 2 అవర్స్ టైం పట్టింది అన్నమాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉండే. ఎక్కడ లైన్లు అసలుకే అస్సలు నిల్చోడానికి కూడా సగం ప్లేస్ లేకుండా మొత్తం దొబ్బుకుంటున్నా అయితే లోపలికి అయితే ఎలాగోలాగైనా అయితే లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినా. మన దర్శనం అయిపోయిందంటే అయితే మనకైతే ఒక ఇద్దరు ఫాలోవర్స్ కలిసిందన్నమాట. అంతకుముందు క్యూలో ఉన్నప్పుడు కూడా కలిసిండ్రు. బట్ ఏమంటే అప్పుడు వీడియో తీస్తట్టు లేకుండే, అంత క్రౌడ్ లో ఎట్లా వీడియో తీయాలని. అక్కడ కొంతమంది హనుమాన్ భక్తులు అయితే భజన కార్యక్రమం అయితే చేస్తుండే. అలాగే మన టెంపుల్ దగ్గర నుంచి అయితే బయటకు వెళ్ళాక మన ఆసిఫాబాద్ సిటీ వ్లాగ్స్ అన్న అయితే వచ్చేసిండు. ఈ ఆసిఫాబాద్ సిటీ వ్లాగ్స్ అన్న వచ్చిందంటే ఆ అన్నకైతే కాల్ చేసేసి ఇద్దరం అయితే మీట్ అయిపోయినాం అన్నట్టు. మేమైతే ఒక వీడియో అనుకున్నాం. బట్ ఏమంటే మాకైతే ఆ టైంకి అయితే సెట్ కాలేక తీయలేదు. సో నెక్స్ట్ అయితే అదే ప్లాన్ చేస్తున్నాం. మీరైతే అండ్ ఈ వీడియోకి అయితే మనమైతే ఫుల్ వీడియో తీస్తున్నాం అన్నమాట. మన ఛానల్ నేమ్ కిందనైతే ఆ పేరు ఉంటది, దాని కింద దాని మీద క్లిక్ చేస్తేనైతే మీకు యూట్యూబ్ లో ఫుల్ వీడియో అయితే వస్తది. ఈ వీడియో అయితే ఇంతే. మన వాళ్ళు అయితే ఎవరెవరు వచ్చేసిండ్రో వాళ్ళైతే మనకైతే కామెంట్ చేయండి, మేము వచ్చేసినాం బ్రో అని. ఈ వీడియో అయితే ఇంతో, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you, love you all, bye bye.